హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో రథసప్తమి స్పెషల్ ప్రసాదం రెసిపీ చూపిస్తున్నానండి. సూర్య భగవానునికి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదంని రథసప్తమి రోజు చాలామంది చేసి దేవుడికి నైవేద్యంగా సూర్య భగవానికి పెడతారు. కాబట్టి దాన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ ప్రసాదం చేయడం చాలా ఈజీ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి కావాలి, అదేంటనేది వీడియోలోకి వెళ్ళి లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఇక్కడ ఒక గిన్నె తీసుకోవాలి. దాంట్లోకి ఒక పావు కప్పు బియ్యం తీసుకుంటున్నాను. మీరు తీసుకునే పాల క్వాంటిటీని బట్టి బియ్యం తీసుకోండి. పావు కప్పు బియ్యం హాఫ్ లీటర్ పాలకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పావు కప్పు బియ్యంని తీసుకొని అలాగే దాంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అది చిక్కుడు గింజలు. చిక్కుడుకాయ ఉంటుంది కదండి, దాంట్లోంచి లేతగా ఉన్న గింజల్ని ఒక ఆరు ఏడు వరకు తీసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా తీసుకోవచ్చు. వీటిని ఇప్పుడు నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఇక్కడ రెగ్యులర్గా తినే రైస్నే తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి కడుక్కున్నాక అవి మునిగే వరకు నీళ్లు పోసి దీనిపైన మూత పెట్టేసి ఒక అరగంట సేపు అన్న నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీనికి మీరు కావాలంటే పసుపు రాసి బొట్లు కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే మామూలుగానే పెట్టేసుకున్నాను. దీన్ని ఒకసారి శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి, ఎందుకంటే పాలు అడుగు పట్టకుండా ఉంటాయి. నేను ఇక్కడ రెగ్యులర్ పాలే తీసుకున్నానండి. మీకైతే ఆవు పాలు దొరికాయి అనుకోండి, వాటితోనే చేస్తారు ప్రసాదం. అసలు సూర్యభగవానికి ఆవు పాలతోనే చేస్తారు. మీకు ఆవు పాలు అవైలబుల్గా ఉంటే వాటినే వాడండి. ఇవి ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చాక ఒకసారి కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కడిగి పెట్టుకొని నానబెట్టుకున్నాం కదా రైస్, ఆ రైస్ చిక్కుడు గింజలు దీంట్లోకి వేసేసుకోవాలి. రైస్తో పాటు గింజలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా రైస్ మొత్తం వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ మెత్తగా ఉడికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ మెత్తగా ఉడికే వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి రైస్ ఉడికిందేమో. రైస్ మాత్రం కొంచెం మెత్తగానే ఉడికించుకోవాలి అండి, ఎందుకంటే బెల్లం వేసుకుంటాం కాబట్టి రైస్ మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. చూడండి, ఇలా పూర్తిగా దగ్గర పడ్డాక ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి రైస్ ఉడికిందా లేదా చూపిస్తాను చూడండి. రైస్ మెత్తగా ఉడికిపోయింది, మనకు అన్నం అనేది మెత్తగా ఉడికిపోయింది కదా. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి బెల్లంని వేసుకోవాలి. మనం ఇక్కడ పావు కప్పు బియ్యం తీసుకున్నాం కదా, పావు కప్పు బియ్యంకి అరకప్పు బెల్లం పడుతుందండి. డబుల్ క్వాంటిటీలో తీసుకోవాలి, అప్పుడే మనకు స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. బెల్లంని కూడా లైట్గా తురుముకొని వేసుకోవాలి, మరి అలా గడ్డలాగా వేసుకుంటే కరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం తురుముకొని వేసుకోవాలి. ఈ ప్రసాదం చేసుకోవడానికి పెద్దగా టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మనం అక్కడ పూజ చేసుకుంటూ కూడా ప్రసాదం చేసేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూను ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. ఆవు నెయ్యి కూడా కంపల్సరీగా వేసుకోవాలండి. దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ ఏమీ వేసుకోము. ఈ సూర్యభగవానికి ప్రసాదానికి గింజలు తప్ప మనం వేరేది ఏమీ వేయం దీంట్లో. ఇలా నెయ్యి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నది ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా కాస్త దగ్గర పడ్డాక దీంట్లోకి ఫైనల్గా కొంచెం ఇలాచి పొడి వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుంటే మనకు ప్రసాదం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దేవుడికి ప్రసాదంగా నైవేద్యం పెట్టడానికి రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు ఏదైనా ఒక గిన్నెలో కానీ, నేనైతే ఇక్కడ అరటాకులో పెడుతున్నానండి ప్రసాదంని. చాలామంది చిక్కుడు కాయ ఆకులు ఉంటాయి కదా, దాంట్లో పెడతారు. నేనైతే అది లేదు కాబట్టి అరటాకులో పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా ప్రసాదం అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడు ఇలా అరటాకులో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. సూర్యభగవానునికి పెట్టేసుకుంటే ఆయనకి ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదంని ఈ రథసప్తమికి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే హైప్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. Thank you for watching.